Telugu Home Work Jobs ఛానల్కి స్వాగతం. ఈ రోజు మనం డిస్కస్ చేయబోయే work from home job web developer. Web డెవలపర్గా మీరు క్లయింట్స్ కోసం వెబ్సైట్స్ బిల్డ్ చేసి మెయింటైన్ చేస్తారు. Website design, coding, testing, content updates మరియు క్లయింట్ రిక్వైర్మెంట్స్ ఫుల్ఫిల్ చేయడం వంటి రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి. ఈ ఉద్యోగంలో క్రియేటివిటీ, టెక్నికల్ స్కిల్స్ మరియు టైం మేనేజ్మెంట్ ముఖ్యమైనవి. ఈ ఉద్యోగం రిమోట్, అంటే మీరు మీ ఇంటి నుండి పని చేయవచ్చు. Work timings flexible, part time లేదా ఫుల్ టైమ్గా ఉండవచ్చు. శాలరీ ప్రాజెక్ట్స్ మరియు ఎక్స్పీరియన్స్ మీద ఆధారపడి ఉంటుంది. కంపెటిటివ్ పే అందుతుంది. కొత్తగా మొదలు పెడుతున్న వారికి కోడింగ్, website setup మరియు క్లయింట్ హ్యాండ్లింగ్ పై ట్రైనింగ్ ప్రొవైడ్ చేయబడుతుంది. కాబట్టి ఎక్స్పీరియన్స్ లేకపోయినా అప్లై చేయవచ్చు. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ను ఉపయోగించండి. ముఖ్యమైన పాయింట్, ఎటువంటి fees ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది genuine job కాదు. అప్లికేషన్ ఒక వంద శాతం ఫ్రీ. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ తొమ్మిది వందల ఎనిమిది. ఇలాంటి remote work from home jobs miss కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.